హలో అండి, welcome back to Nivi's kitchen. Subscribe చేయకుండా వీడియోని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. అండ్ ఈరోజు మనం రెగ్యులర్గా నార్మల్ dosa అంటే మినపప్పు బియ్యం దాంతోనే కాకుండా ఇలా హెల్తీగా కూడా కొర్రలతో చేస్తున్నానండి. చాలా హెల్తీ కదా, కొర్రలు అంటేనే మనకు హెల్తీ ఫుడ్ అనమాట. అందుకే కొర్రలతో dosa ఇంకా ఇడ్లీ కూడా చూపిస్తాను. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామండి. అండ్ ఒక కప్పు మెజర్మెంట్ కోసం ఒక కప్పు తీసుకోండి. ఒక్కటే తీసుకోండి, అంటే మీ ఇంట్లో ఏ కప్పు ఉన్నా సరే ఆ ఒక్క కప్పుతోనే మెజర్మెంట్ తీసుకోండి. నేను ఆ వైట్ కప్తో 2 కప్స్ కొర్రలు తీసుకున్నానండి. ఇంకా హాఫ్ కప్పు మినుములు తీసుకుంటున్నాను, మినపప్పు. కొర్రలు అంటే మనం ఎక్కడైనా ఏ సూపర్ మార్కెట్లో అయినా, ఈ మధ్య అయితే కిరాణంలో కూడా దొరికిపోతున్నాయండి. సో మీకు ఈజీగా దొరికిపోతాయి, తొందరగా మీకు మంచి హెల్దీ రెసిపీ అవుతుందన్నమాట. దాంట్లోనే ఒక స్పూను మెంతులు వేయండి. మెంతులు కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని అవి ఒక కొర్రల్ని ఇంకా పప్పుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. బాగా కడిగి అందులో వాటర్ పోసి పక్కకు పెట్టండి. ఇది మనం నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ అనమాట. అంటే ముందు రోజు మధ్యాహ్నమే మనం ఇలా నానబెట్టుకొని ఉంచాలి. నైట్ గ్రైండ్ చేసి సేమ్ మనం dosa చేస్తాం కదండి అలాగే అనమాట. నైట్ ఇలా గ్రైండ్ చేయండి. దాంట్లో నేను అటుకులు వేస్తున్నానండి. అటుకులు వేయడం వల్ల కొంచెం స్పాంజీగా వస్తాయి అన్నమాట దోశలు. సో అందుకోసమని నేను ఒక కప్పు అటుకులు ఒక 2 మినిట్స్ ముందు వాటర్లో నానబెట్టి అందులో వేస్తున్నాను గ్రైండ్ చేసేటప్పుడు. అందులోనే సాల్ట్ వేసి బాగా గ్రైండ్ చేసుకోండి స్మూత్ పేస్ట్ లాగా. పెద్దగా రిస్క్ ఏమి ఉండదండి, సేమ్ మనం దోశకి ఎలా batter తయారు చేసుకుంటామో అలాగే చేయాలి. కాకపోతే అందులో బియ్యంకి బదులు మనం ఇక్కడ కొర్రలు వాడుతున్నాము. బియ్యం కంటే ఇలా కొర్రలు తీసుకోవడం వల్ల హెల్త్కి హెల్త్ వస్తుంది కదా. సో అందుకోసమని నేను ఇలా కొర్రలు వాడుతున్నాను. కొర్రలనే కాదండి, మనం ఏదైనా మిల్లెట్స్ తీసుకోవచ్చు అనమాట. ఇది ఫాక్స్టైల్ మిల్లెట్ అంటారు ఈ కొర్రల్ని ఇంగ్లీష్లో. దీంతోనే మనం ఒక్క బ్యాటర్తోనే ఇడ్లీ కూడా చేసుకోవచ్చండి. ఇదే బ్యాటర్తో dosa ప్లస్ ఇడ్లీ రెండు అవుతాయి అన్నమాట. అందుకోసమని మీరు ఏం చేయండి అంటే కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే ఒకరోజు dosa అవుతుంది, నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే ఇడ్లీ అవుతుందన్నమాట. అలా నైట్ మొత్తం వదిలేయండి ఫర్మెంటేషన్ కోసం. ఇప్పుడు చూడండి పిండి మొత్తం బాగా ఫర్మెంట్ అయిపోయింది. అలా ఫర్మెంట్ అవ్వడం వల్ల దోశలు బాగా వస్తాయి అన్నమాట. అలా ఖచ్చితంగా అవ్వాలి, అట్లా అవుతేనే చాలా బాగా వస్తాయి దోశలు. దోశలనే కాదు, మనకి ఇడ్లీకైనా అలా ఫర్మెంట్ కావాల్సిందే.
అలా ఫర్మెంటేషన్ అయిన తర్వాత మార్నింగ్ ఇది బాగా మిక్స్ చేయాలన్నమాట. ఒక్క సైడే తిప్పుతూ బాగా మిక్స్ చేసుకోండి. అలా అయితే స్పంజీగా వస్తాయి అన్నమాట దోశలు. ఇంకా మీకు సాల్ట్ చూసుకోండి ఈ టైంలో. మనం నైట్ వేసాం కదా గ్రైండ్ చేసుకునేటప్పుడు, అండ్ ఇప్పుడు కూడా ఒకసారి కొంచెం తీసుకొని టేస్ట్ చేసి సాల్ట్ వేసుకోండి సరిపోకపోతే. నేను కొంచెం పిండి పక్కకు తీసి పెట్టానండి, మళ్ళీ నెక్స్ట్ డే ఇడ్లీ కోసమని. మీకు ఎంత అవసరం ఉంటుందో అంత తీసి పక్కకు పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అందులో వాటర్ పోసి కొంచెం లూజ్గా కలుపుకోండి. నెక్స్ట్ దోశలు వేద్దామండి. దోశలు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. క్రిస్పీ అండ్ స్పంజీగా కూడా ఉంటాయి, బాగుంటాయి. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మీకు ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది టేస్ట్ ఏంటని. కలర్ మాత్రం బాగా వస్తుందండి. అటుకులు వేసాం కదా, కలర్తో పాటు స్పంజీగా కూడా వస్తాయి అన్నమాట. రెండు సైడ్లు బాగా కాల్చుకుంటూ వేయండి. మీకు చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే ఆయిల్ అంటే మనం ఆయిల్ పెద్దవాళ్ళం అయితే ఆయిల్ వాడతాం కదా, చిన్నపిల్లలు ఉంటే ఒకవేళ నెయ్యి dosa వేసి ఇవ్వండి, అది కూడా బాగుంటుంది. వాళ్ళు చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. 1 ఇయర్ బేబీ దగ్గర నుండి మీకు ఇవ్వచ్చు అనమాట. 1 ఇయర్ బేబీకి ఇచ్చేటప్పుడు కొంచెం చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వేసి ఇవ్వండి. అలా అయితే వాళ్ళకు ఈజీగా ఉంటుంది తినడానికి. సో అంతే అండి, మనం దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మంచి పల్లి చట్నీ కానీ లేదా టమాటా చట్నీ కానీ దాంతో సర్వ్ చేసుకోండి. ఇది మళ్ళీ ఇంకో నెక్స్ట్ డే అండి. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను అనమాట. దీంతో ఇప్పుడు ఇడ్లీ చేస్తున్నాను నేను. ఇడ్లీ కోసం ఆ పిండి తీసుకొని దాంట్లో నేను కొంచెం జీలకర్ర వేస్తున్నాను. అండ్ క్యారెట్ ఇలా తురుముకొని వేసుకోండి, బాగుంటుంది. పిల్లలు కూడా బాగా తింటారనమాట. హెల్త్కి మంచిదే కదా క్యారెట్ కూడా. ఇలా క్యారెట్ తురుముకొని వేసుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. అందులో గ్రైండ్ చేసుకొని కూడా వేయొచ్చండి క్యారెట్. ఇలా తురిమినా పర్లేదు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇంకా అందులో కొత్తిమీర వేసి కలుపుకున్నాను లాస్ట్లో. ఇడ్లీ పాత్రను తీసుకొని అందులోకి మనం ఈ పిండిని మొత్తం ఆయిల్ అప్లై చేయండి. ఫస్ట్ వాటికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిండి మొత్తం అందులో వేసేయండి. అండ్ ఇడ్లీలు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఇలా 2 ఇడ్లీస్ ఉంటాయి కదండి, దాని మిడిల్లో పైది ఇంకా 2 ఇడ్లీలకు మధ్యలో పెట్టండి ఒకటి. అలా అయితే పొంగినప్పుడు అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట ఇడ్లీలు. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. అలా 2 ఇడ్లీలు ఉన్నాయి కదా, దాని మధ్యలో పైన ఇడ్లీ పెట్టండి ఒకటి, అట్లా చూసుకొని పెట్టండి. తర్వాత అందులో ఈ గిన్నెలో వాటర్ పోసుకొని మనం ఇడ్లీ అది ప్యాన్ మొత్తం అందులో పెట్టేసేయండి.
ఇది మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితేనే బాగా కుక్ అవుతుందన్నమాట ఇడ్లీ. ఎప్పుడైనా సరే 10 మినిట్స్లో ఇలా ఇడ్లీ రెడీ అవుతుందండి. ఇంకా అన్నీ తీసి సర్వ్ చేసుకోవడమే. ఇలా హెల్తీగా కొర్రలతో మీరు dosa కానీ ఇడ్లీ కానీ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు తిని చూస్తే ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే.